పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనములు. సర్వాధికారైన తండ్రి మిమ్మల్ని సదా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరులారా, ఈరోజు దైవ వర్తమానాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. వాక్యంలోకి వెళ్ళే ముందు మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ ఛానల్ని చాలామంది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రియ సంగమా, ఈరోజు వాక్య సందేశము దేవుని కుటుంబము. హల్లెలూయా. దేవుని కుటుంబము అన్న అంశం మీద కొన్ని మాటలు బైబిల్ గ్రంథం నుంచి మనం నేర్చుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. సర్వసాధారణంగా ఈ భూమి మీద చాలా కుటుంబాలు ఉన్నాయి. ధనవంతుల యొక్క కుటుంబాలు ఉన్నాయి, సామాన్యుల యొక్క కుటుంబాలు ఉన్నాయి, ఇంకా దరిద్రుల యొక్క కుటుంబాలు కూడా ఉన్నాయి. అంటే బాగా పేదవారు, అంటే ధనవంతులు, మధ్యతరగతి వారు, ఇంకా బాగా లో లోలో ఉన్న కుటుంబాలు. ఇవి మనం అనుభవిస్తున్నవి, చూస్తున్నవి. కానీ దేవుడు అంటున్నాడు, ఈ కుటుంబము నా కుటుంబము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటండి, భూమి మీద ఎన్ని కుటుంబాలైనా ఉండొచ్చు, ఎలాగైనా బ్రతకొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, ఈ కుటుంబము నా కుటుంబము అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఆ కుటుంబము ఎలా ఉండాలి అన్నదే ఈరోజు వాక్య సందేశం. ఈ యొక్క వాక్యాన్ని మరొకసారి మీరు హృదయపూర్వకంగా ఆలకించి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్ ఛానల్ని. ప్రియ సంగమా, ఒక కుటుంబం పోషించబడాలి అంటే ఈ భూమి మీద మనం ఎన్నో రకాలుగా అనేక క్రియలు చేస్తూ ఉంటాం, అనేక పనులు చేస్తూ ఉంటాం, అనేక మాటలు మాట్లాడుతూ ఉంటాం, అనేక ఆలోచనలు మనం వేసుకుంటూ ఉంటాం ఒక కుటుంబం పోషించబడడానికి, సంపద సంపాదించుకోవడానికి. కానీ దేవుడు అంటున్నాడు, ఈ కుటుంబము నా కుటుంబము, ఆ కుటుంబం ఎలా ఉంటుంది అని మరొకసారి మనం చూద్దాం. ఆదిలో ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేశాడు దేవుడు, మనకు తెలుసు, అవ్వ ఆదాము. ఆ కుటుంబం ఎలా ఉంది? ఏదెను తోటలో సంతోషంగా ఉంది. అది దేవుని కుటుంబం, సంతోషంగా ఉంది.
ఆనందంగా ఉంది. కేరింతలు కొడుతూ వారు ఉన్నారు. ఏ అప్పులు కానీ, అనారోగ్యాలు కానీ, మరి ఇంకేదైనా కానీ వారిని తాకలేదు, వారిని ముట్టలేదు. వారి చుట్టూ కూడా దేవుని యొక్క ఆత్మ సంచరించింది. వారి చుట్టూ దేవుని యొక్క కాపుదల ఉంది. వారి చుట్టూ దేవుని యొక్క మాట తప్ప మరొకటి వారి వారి చెవులకు వినిపించలేదు. దేవుని యొక్క రూపు తప్ప మరొకటి వారి కంటికి కనిపించలేదు. అంటే ఆ కుటుంబము మహా ఆనందంతో ఉంది ఏదెను తోటలో. అదే దేవుని కుటుంబం. కాలాలు మారిపోయాయి. వారాలు, రోజులు, నెలలు, సంవత్సరాలు, వేలాది సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు గడిచిపోయింది. మానవుడి భూమి మీద కుటుంబ మానవుడు దేవుడు మానవుని భూమి మీద ఒక కుటుంబంగా ఏర్పాటు చేసిన తర్వాత అయితే ఇప్పుడు ఏమైందంటే వాటికి బదులుగా ఏమైంది, అనేకమైన కుటుంబాలు, రకరకాలైన కుటుంబాలు, ఇష్టానుసారమైన కుటుంబాలు ఏర్పడిపోయాయి. అయినా అయినా సరే దేవుడు అంటున్నాడు, ఇది నా కుటుంబము. ఆ కుటుంబం ఎలా ఉండాలి? ఇప్పుడు వాక్యం చూద్దాం. దేవుడికి మహిమ కలుగును గాక. వాక్యం చూద్దామండి. సంకీర్తనలో నూట ఇరవై ఎనిమిదో అధ్యాయంలో కొన్ని మాటలు అక్కడ రాయబడ్డాయి. నూట ఇరవై ఎనిమిదో అధ్యాయము సంకీర్తనలో అంటాడు కదా, నీ చేతుల కష్టార్జితం నీవు అనుభవించేదవు, నీవు ధన్యుడవు. నిత్యముగా నీ చేతుల కష్టార్జితం నీవు అనుభవించేదవు, నీ ధన్యుడవు. నీవు భూమి మీద ధన్యుడవు. అంటే ఏంటి? ఎవరిది కూడా ఆశించకుండా తన కష్టార్జితంతో వచ్చిన దానితోనే భార్య బిడ్డల్ని పోషించుకోవడము, వారికి తగు సౌక సౌకర్యం చేయడము, ఎవరిని అన్యాయం చేయకుండా, ఎవరికి అబద్ధాలు చెప్పకుండా, ఎవరి మీద అంటారు చూడ పెద్ద నెత్తి మీద చేయేసామని అలా వేయకుండా, ఎవరిని మోసగించకుండా తనకు వచ్చిన దాంట్లో వచ్చిన దాంట్లో తృప్తిగా ఉంటూ తన భార్యని తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. అందుకంటున్నాడు, నీ చేతుల కష్టార్జితము నిత్యముగా నీవు అనుభవించుతావు, నీవు భూమి మీద ధన్యుడవు, ధన్యుడవు అని మరలా తన భార్యని ఏమన్నాడండి? కుటుంబం అంటే ఒకటి కాదు కదా, ఇద్దరుంటే ఇద్దరుంటేనే కుటుంబం అది. ఏ ఏ ఏ కుటుంబం? చిన్న కుటుంబం. మధ్యలో పిల్లలు వచ్చిన తర్వాత అది పెద్ద కుటుంబంగా మారుతుంది. కనుక అక్కడ ఏమంటున్నాడంటే భార్యని ఏమన్నాడంటే, నీ లోగిట నీ భార్య ఫలించు చెట్టు వలె ఉంటుందంట, ద్రాక్ష వలె ద్రాక్ష వలె ఉంటుందంట. అలాగా ఫలించు ద్రాక్ష చెట్టు వలె ఉంటుంది. భార్యను పోల్చాడు ద్రాక్ష పండుతో.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక పిల్లలు ఎలా పోలుస్తున్నారు అంటే, నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వల్లే ఎదుగుతారంట. దీనికి అర్థం ఏమిటి? ఏ భోజనము అంటే వాక్యం అనే భోజనము. అంటే టోటల్గా ఈ కుటుంబము దేవుడికి లోబడి, దేవుని యొక్క వాక్యానికి లోబడి, దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలు అనుభవిస్తూ, దేవుని యొక్క మాటకు విలువిచ్చి దేవునిలో బ్రతికే కుటుంబము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే ఆయన కుటుంబం. ఓ ప్రియ క్రైస్తవులారా, నీ కుటుంబము ఎవరి మీద ఆశ ఆశపడి బ్రతుకుతున్నది? నీ కుటుంబం, నీ నీ భార్య లేక నీ భర్త లేక నీ బిడ్డలు ఎలా ఉన్నారు ఈరోజు? దేవుడి కుటుంబంగా దేవుడు పిలుచుకుంటున్నాడా? మనం చెప్పుకోవడం కాదు. నేను దేవుడు దేవుడు దేవుని బిడ్డనండి, దేవుని దేవుడి పిల్లలు అండి, దేవుని యొక్క ఇష్టమైన వారు అని మనం చెప్పుకోవడం కాదు, ఆయన చెప్పుకోవాలి. అందుకంటున్నాడు అక్కడ, నీవు నీ చేతులు అంటే ఎవరిని మోసగించకుండా కష్టపడి కష్టపడి సంపాదించుకొని తన భార్య బిడ్డలు పోషించుకుంటావంట. అది దీవెన. మేలుతో నిన్ను నేను తృప్తిపరుస్తున్నాను అంటున్నాడు. అదే దీవెన. అంటే దేవుడికి ఇష్టానుసారంగా జీవించేదే ఆయన కుటుంబం అవుతుంది. నువ్వు బా మన బాప్తిసం తీసుకొని దేవుని యొక్క అడుగుజాడల్లో నడుస్తూ, వాక్యం వింటూ, ఆ దేవుని యొక్క కార్యాలు చేస్తూ, నేను కూడా ఆయన వారసుడిని అంటే ఈ భూమి మీద. కానీ ఆయన మనల్ని అంగీకరించాలి. మనం ఆయన అంగీకరించడం కాదు, ఆయన మనల్ని అంగీకరించాలి. ఎందుకంటే ఇప్పుడు సంగమా ఈరోజు ఈ భూమి మీద ఎంతమంది అయితే దేవుని యొక్క సువార్త చేస్తూ, దేవుని యొక్క మాటలు వింటూ, మాటలు చెబుతూ దేవుడి కోసం జీవిస్తున్నారో వారందరూ కూడా ఒక దినాన దేవుడు నువ్వు తన బిడ్డలుగా ఏర్పాటు చేసుకుంటే కానీ ఈ క్రియలు మనం చేయలేము, ఈ పనులు మనం చేయలేము, ఈ జీవితాన్ని మనం అనుభవించలేము. అందుకని అంటున్నాడు, ఈ కుటుంబం నా కుటుంబం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆదికాండం ఆరు ఏడు అధ్యాయం మనం చదివినప్పుడు అక్కడ ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసే దేవుడు మనకు తెలిసే. ఏ కుటుంబం అది? నోవాహు కుటుంబం. అందుకంటాడు ఆయన, ఓ నోవాహు, నీవు, నీ భార్య, నీ కుమారులు, నీ కోడళ్ళు, నీ కుటుంబము నాకు ఇష్టమైన కుటుంబం అయ్యా. అందుకే అందుకే మిమ్మల్ని బ్రతికించుకోవాలని నేను ఒక ఓడను తయారు చేయమన్నాను. అందులో మీరు ప్రవేశించండి, కేవలం మీ కుటుంబం. ఇంకా ఎవరైనా వస్తే ఎక్కించుకోండి ఆ ఓడలోకి, కానీ ఎవరు రారని సంగతి దేవుడికి తెలుసు. కానీ సువార్త చేశాడు ఆయన. అయినా ఎవరు మాట వినలేదు. అంటే వీరందరూ ఎవరికి ఏ కుటుంబానికి సంబంధించిన అంటే దేవుడి కుటుంబ కుటుంబీకులు కాదు. అందుకే ఆ ఓడలో ప్రవేశింపలేదు. దేవుడు ఏర్పాటు చేసిన ఆ నీడలోకి, దేవుడు ఏర్పాటు చేసిన ఆ సౌకర్యంలోకి, దేవుడు ఏర్పాటు చేసిన ఆ యొక్క విలువైన అది మందిరమే. ఒక రకంగా చూస్తే ఓడని మనం చెప్పుకుంటున్నామే కానీ అమూల్యమైన మందిరం అది, విలువైన మందిరం. ఆ మందిరంలోకి వారు ప్రవేశించలేదు.
చనిపోవడానికన్నా ఇష్టపడ్డారే కానీ దేవుని మాటకు వ్యతిరేకంగా జీవించారు కనుక వారు దేవుని కుటుంబీకులు కాదు. అందులో ఆ కుటుంబాన్ని రక్షించుకున్నాడు. అలాగే ఈరోజు అంటున్నాడు, ఓ క్రైస్తవుడా, నీతో నాతో మనందరితో సూటిగా మాట్లాడుతున్నాడు, నీవు దేవుని కుటుంబీకులుగా జీవించగలుగుతున్నావా? దేవుని యొక్క బిడ్డలుగా మనం జీవిస్తున్నామా? ఒకసారి ఆలోచిద్దాం. ఆలోచించాలండి. ఎందుకంటే ఏదో తింటున్నాము, పడుకుంటున్నాము, చేసుకుంటున్నాము, సంపాదించుకుంటున్నాము, ఇదే నా జీవితం, ఇదే నా కుటుంబం అని అనుకుంటే కుదరదు. మనము దేవుని బిడ్డలమై ఉన్నాం కనుక దేవుడు మన యందు దయ చూపించి దేవుడు మనకి ఏమివ్వాలి, ఈ కుటుంబం నా కుటుంబం అని ఆయన గర్వంగా చెప్పుకోవాలి. చూడండి, మనం చెప్పుకుంటుంటాం భూమి మీద మా కుటుంబీకులు చాలా మంచివారండి, ఎవరిని అన్యాయం చేయరండి, వారు ఎవరి దగ్గర చూసుకోరండి, వారికి ఉన్నది పెడతారండి అని మనం గొప్పగా మన కుటుంబాల కోసం చెప్పుకుంటాం. మన అక్కల కోసం కానీ, అన్నల కోసం కానీ, తమ్ముళ్ళ కోసం కానీ, చెల్లెళ్ళ కోసం కానీ, మన కుటుంబ సభ్యుల కోసం మనం గొప్పగా చెప్పుకుంటాం. కానీ వారు ఎలా బ్రతుకుతున్నారో దేవుడికి తెలుసు. కానీ దేవుడు అంటున్నాడు, నీ చేతుల కష్టార్జితం అంటే ఎవరిని ఆశించకుండా జీవించేదే అమూల్యమైన కుటుంబం అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. భార్య ఎలా ఉంటుందంటే ఫలించే ద్రాక్ష చెట్టు వలె ఉంటుందంట. తన లోగిట అంటే లోగిట తన ఇంటిలో అని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లోగిట అన్న పదానికి తన ఇంటిలో ఫలించే చెట్టు వలె ఉంటుందంట దేవుని యొక్క మందిరంలో. హల్లెలూయా. ఇక పిల్లల్ని పిల్లల్ని ఎలా వర్ణించాడు అక్కడ? ఇదంతా వర్ణనే, ఇదంతా వర్ణించడమే, వారి గుణగణాలను మనకు తెలియజేయడమే. పిల్లల్ని ఎలా వర్ణించాడు అక్కడ? భోజన బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె ఎదుగుతారంటే క్రమంగా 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 వారు ఏం చేస్తారు? విజ్ఞానవంతులు అవుతారు. దేవుని యొక్క భోజ భోజనము, వాక్కు, వాక్యమని ఆహారము వారు భుజిస్తూ వారు ఏం చేస్తారు? ఒలివ మొక్కల వలె ఎదుగుతూ ఉంటారంట దేవుని యొక్క మందిరంలో, దేవుని యొక్క సన్నిధిలో. ఇది ఆ కుటుంబం. ఒక ప్రవక్త అంటాడు కదా, నేను నా ఇంటి వారును యెహోవాను సేవించేదము, నేను నా ఇంటి వారును యెహోవాను సేవించేదము. అలాగే ప్రియ సంగమ, ఈరోజు నీ కుటుంబం ఎలా ఉందో ఒకసారి పరిశీలించుకో. ఎందుకంటే ఈరోజు మనం చూస్తుంటే నిజంగా మాట్లాడుకోవాలంటే ఏ కుటుంబంలో కూడా శాంతి లేదు, మనశ్శాంతి లేదు, ఏమీ లేదు. తల్లికి పిల్ల కానీ, పిల్లకి తల్లి కానీ, భర్తకు భార్య కానీ, భార్యకు భర్త కానీ ఐక్యత లేని కుటుంబాలు అనేకమైన భూమి మీద ఈరోజు ఉన్నాయి.
వారు ఎవరైనా కావచ్చు, ఉన్నవారు కావచ్చు, లేనివారు కావచ్చు. అనేకమైన కుటుంబాలు పిల్లలకు ఏదైనా తల్లిదండ్రులు చెప్పినప్పుడు ఆ వారి మాట వినిపించుకోవట్లేదు. అలాగే భార్య మాట భర్త కానీ, భర్త మాట భార్య కానీ, ఒకరికొకరు పొంతన ఉండదు. కానీ వాళ్ళంతా కలిపి ఒకే ఇంటిలో ఉంటున్నారు, ఒకే కుటుంబంగా జీవిస్తున్నారే కానీ వాళ్ళ ఐక్యత లేదు. కానీ ఇక్కడ వాక్యం ఏం బోధిస్తుంటే ఐక్యత కలిగి, ప్రేమ కలిగి, దేవు ముఖ్యంగా దేవుని యొక్క మాటకు లోబడి జీవించేదే ప్రభు అంటున్నాడు, ఇది నా కుటుంబము. ఎంత చక్కగా చెప్పాడండి కుటుంబాల కోసం దేవుడు. ఇంకా అనేకమైన మాటలు బైబిల్ గ్రంథంలో రాయబడ్డ ప్రియ సంగమ. ఆయన కుటుంబీకులుగా ఉండాలంటే మన ప్రవర్తన మార్చుకోవాలి, మన రీతి మార్చుకోవాలి, మన నడవడికలు మార్చుకోవాలి, మన ఆలోచనలు మార్చుకోవాలి, మన యొక్క చెడుతనంను విడిచిపెట్టుకోవాలి. ఎవరిని అన్యాయం చేయడం కానీ, ఎవరి మీద ఇచ్చక మాటలు అంటే లేని మాటలు మాట్లాడడం కానీ, ఇలాంటివి లేకుండా జీవించేదే దేవుని దృష్టిలో తన కుటుంబ కుటుంబీకులుగా, తన పిల్లలుగా పిలచ పిలవబడుతుంది. ప్రతిరోజు మనం ఆహారం తిన్నట్లే దేవుని యొక్క వాక్యము వినాలి, వాటిని అనుసరించాలి, ప్రార్థన చేయాలి. దేవుడు మనకిచ్చే దీవెనకరమైన మేలుతో నింపిన ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే ఆయనకు లోబడి మనం ఉండాలి సంగమ. అదే నిజమైన కుటుంబం. ఒక గంట ఒక గంటలో ఒకలాగా, ఒక అరగంటలో ఒకలాగా, లేదంటే ఒక రోజు ఒకలాగా, రెండో రోజు ఒకలాగా ఉండేది ఉండేది దేవుడి కుటుంబం కాదు. అది ఎవరి కుటుంబమో మీకు అందరికీ బాగా తెలుసు. దానికి అధిపతి ఎవరో కూడా మనకు తెలుసు. కానీ ఆ అధిపతి చేతిలోకి వెళ్లకుండా దేవుని యొక్క చేతిలో ఉండేటప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? నీవు సంప నీవు కష్టపడుతున్న నీ జీ నీ యొక్క కష్టార్జితము ఎక్కడికి బయటికి పోదు, దొంగలు దొంగిలించరు ఆయనకి ఇష్టంగా జీవించినప్పుడు. కావున ప్రియ సంగమా, మనం ఏం చేయాలంటే భూమి మీద ప్రభువా జరిగింది జరిగిపోయింది, జరగవలసిన దినాల్లోనైనా నాకు జ్ఞానము బోధించిన ఆయన, జ్ఞానం అనే దీపాన్ని వెలిగించిన ఆయన, ఇదిగో ఇక్కడి నుంచి నేను నా కుటుంబము నా ఇంటి వారు నీ బిడ్డలుగా జీవిస్తామని మనం ఆయన దగ్గర వాగ్దానం చేసి వాగ్దానం ప్రకారంగా జీవించినప్పుడు మనకి ఏది కావాలో, మనకి ఏది అవసరం ఉందో దేవుడు తన మహిమ ఐశ్వర్యంతో తీర్చబడునుగాక. ఆమేన్. తన మహిమ ఐశ్వర్యంలో మన మనకు మనకున్న ప్రతి అవసరత ఆయన తీరుస్తూ మనందరికీ కూడా సంతోషం ఆనందం పంచబడునుగాక అని మనం ప్రార్థన చేసుకుందాం. కావున ప్రియ సంగమ, ఈ యొక్క వాక్యంలో ఉన్న మాట ఏంటంటే ఒక చిన్న కుటుంబాన్ని అక్కడ చూపించాడు. ఒక చిన్న కుటుంబం, ఒక భార్య, భర్త, పిల్లలు.
కనుక ఈ కుటుంబం ఎలా ఎదిగిందట? ఒలివ మొక్కల వల్ల ఎదుగుతారు. అంటే ఈ ఒలివ మొక్కల వల్ల ఎదగాలంటే వీరికి ఎవరు ఆధారము? కన్న తల్లిదండ్రుల ఆధారము. కనుక వారు వారిని ఆ వాక్యంలో నడిపించాలి, వాక్యాన్ని వినిపించాలి, వాక్యమైన ఆహారము తినిపించాలి. అప్పుడు దేవుడు అంటున్నాడు ఆకాశమండలం నుంచి, ఆహా నా కుటుంబము అని ఆయన ఏం చేస్తాడు? ఆశీర్వదించి దీవించి ఫలఫలితమైన వా ఆశీర్వాదములు, కృపను ఆ కుటుంబం మీద, ఆ యొక్క ప్రాంతాల మీద, ఆ యొక్క రాష్ట్ర దేశాల మీద కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు అనే తండ్రి వందనం నాయన, ఉదయకాల సమయంలో తండ్రి చేస్తే నీ వాక్కు ద్వారా నాతో మాట్లాడు. నీకు వందనం తండ్రి. అయ్యా, మాట్లాడేది నేనైనప్పుడు మాట్లాడించేది నీవు కనుక ఈ మాటలు నీవి అయ్యా, ఈ నా నీ వచనములు నీవి, ఈ జ్ఞానం నీది అయ్యా. కనుక తండ్రి ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిలో కూడా అయ్యా ఆయా కుటుంబాలు ఎలా జీవిస్తున్నాయో నీకు తెలుసు. కనుక తండ్రి భ్రష్టు పట్టిన కుటుంబం వల్లే కాకుండా అయ్యా నీకు పనికొచ్చే కుటుంబాలుగా జీవించుటకు సహాయం చేయమని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి మరొకసారి ప్రభు నామంలో శుభం. హల్లెలూయా.